నమస్తే, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వాస్తు జ్యోతిష్య నిపుణులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం నానాజీ పట్నాయక్ సార్.
శ్రీమాత్రే నమః.
యోగి ఆదిత్యనాథ్ గారు యూపీలో కన్వర్ అని చెప్పి ఒకటి స్టార్ట్ చేశారు సార్.
అవునమ్మా, అవునమ్మా,
అంటే మన దగ్గర in the sense Tamil Nadu side కానీ లేకపోతే తిరుపతి సైడ్ కానీ వీళ్ళంతా కూడా కావడి అని చెప్పి మోసుకుని వెళ్తూ ఉంటారు.
అవును. యా యా
నేను అక్కడ ఒక 2 years ఉన్నాను తిరుపతిలో. సో నేను అక్కడ ఎక్కువగా చూశాను ఇది. వాళ్ళు చాలా నిష్ఠతో చేస్తూ ఉంటారు.
ఓకే, అవును.
ఈ కన్వర్ అనేది నేను ఇంతకు ముందు నుంచి ఉన్నప్పటికీ కూడా నేను పెద్దగా వినలేదు, దీని మీద నాకు పెద్దగా రాలేదు.
అది ప్రాచుర్యంలో పెద్దగా రాలేదు, ఇప్పుడే వస్తుంది అది.
అవును సార్. సో అయితే అసలు ఏంటి సార్ ఇది, ఎవరు చేస్తారు, ఏంటి పద్ధతి?
ఈ మోసుకు వెళ్ళే వాళ్ళని కన్వర్ అంటారమ్మా యాక్చువల్గా. అయితే ఇక్కడ ఏంటంటే గంగా నది దగ్గర నుంచి ఆ వాటర్ తీసుకొచ్చి శివునికి అభిషేకంగా వేస్తారు ఆ వాటర్ని, గంగా నీటిని మెయిన్ గుళ్ళో,
అంటే మెయిన్ గుళ్ళో, కాశీ మెయిన్ శివుడి దగ్గర. ఓకే.
కాశీ కొన్ని టెంపుల్స్లో కూడా వేస్తారు. దీనివల్ల ఏమిటి అసలు ఫలితం ఏమిటి, అసలు ఎందుకు చేస్తారు అంటే, మనకు చూడండి దీక్ష తీసుకుంటాం, అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటాం. ఎందుకు తీసుకుంటారు అయ్యప్ప స్వామి దీక్ష? వాళ్ళు చేసిన కర్మ తొలగుతుంది. నేల నిద్రించడం ద్వారా, కాళ్ళకి చెప్పులు లేకుండా నడవడం ద్వారా, నల్లటి వస్త్రాలు ధరించడం ద్వారా, ఉదయం సాయంత్రం ఆ అయ్యప్ప స్వామి పూజ చేయడం ద్వారా ఎలా అయితే కర్మ తొలగుతుందో, అంటే భగవత్ సంబంధించిన సేవలో నువ్వు కొంతకాలము నీ యొక్క శరీరాన్ని శ్రమింపజేస్తే నీ కర్మ తొలగుతుంది. ఆ కర్మ తొలగడానికి రకరకాల మార్గాలు చెప్పారు శాస్త్రంలో. ఒకటి సూర్య నమస్కారాలు, రెండవది లలితా సహస్రనామ శ్రవణం, లేదా భగవంతుని కోసం నువ్వు చేసే సేవ. వీటి ద్వారా మాత్రమే కర్మ తొలగుతుంది. అట్లా సేవలో నీ శరీరం ఎంత కష్టపడితే నీకు నీ పూర్వజన్మ కర్మ తగ్గుతుందన్నమాట. అందులో ప్రత్యేకంగా శివునికి సంబంధించిన చేస్తే ఇంకా ఖచ్చితంగా, ఎందుకంటే శివునాజ్ఞ చీమ కుట్టదంటారు, పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అంటాం.
అవును,
ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కలగాలంటే పవిత్ర నది గంగా నది. గంగ ఏం చేస్తుంది? మన యొక్క పాపాలని తొలగిస్తుంది.
తొలగిస్తాం.
ఆ పవిత్ర నదికి వెళ్ళి అక్కడ మీరు ఆ నీటిని తీసుకొని ఆ అమ్మవారిని మొక్కుకొని తీసుకొచ్చి నడుచుకుంటూ వస్తే మీ యొక్క శరీరం ఎంత శ్రమిస్తుందమ్మా. ఈ శ్రమించుకుంటూ తీసుకెళ్ళి అక్కడ అభిషేకం చేస్తే వీళ్ళు పూర్వజన్మల్లో ఏవైతే చేశారో కర్మలు తెలుసో తెలియకో కొన్ని బ్యాడ్ కర్మస్ అందరూ చేస్తారు, అందరూ చేస్తారు. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ప్రాణి గుడ్ కర్మ బ్యాడ్ కర్మ రెండూ చేసి ఉంటాయి. అందరూ వీళ్ళు చేశారు వీళ్ళు చేయలేదని కాదు, అందరూ చేసి ఉంటారు. ఆ అందరూ చేస్తున్నటువంటిది ఏదైతే ఉందో ఈ బ్యాడ్ కర్మ తొలగిపోతుంది. ఆఖరికి మన విష్ణుమూర్తి దగ్గర ఉన్నటువంటి జయ విజయులు అంటారు, ద్వారపాలకులు, వాళ్ళు కూడా ఆ శాపం పొందంగానే ఏం చేశాడు విష్ణుమూర్తి?
అవును.
వెళ్ళి భూమి మీద జనించండి అని చెప్పాడు. జయ విజయులు గాను, మన రావణాసురుడు కుంభకర్ణుడు గాను, కదా. అంటే ఏమిటి, మీరు ఒక కర్మ అనుభవించాలంటే భూమి మీదకే రావాలి. భూమి మీదకి వచ్చాము అంటే పుణ్యము పాపము రెండు ఉంటేనే వస్తాం, లేకపోతే రాము.
అవును.
ఈ రెండు లేవంటే మనిషికి జన్మ లేదు. దీన్ని తొలగించుకోవడానికి వస్తారు.
ఓకే.
అయితే దీని మీద మీరు అన్నట్టుగా ఒక వివాదం కూడా లేచింది ఇప్పుడు. ఆ షాపుల దగ్గర సంథింగ్ ఇన్ఫర్మేషన్స్ పెట్టండి, ఎవరు ఎవరు ఏంటి అని. దీన్ని కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది అపోజ్ చేస్తున్నారు. సపోర్ట్ ఎందుకు చేస్తున్నారు అంటే, సపోర్ట్ అంటే ఇన్ సెన్స్ వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఎందుకు పెట్టాలి, మేము పెట్టకూడదు అని అనేది నాకు అర్థం కావట్లేదు. వాళ్ళ ఇన్ఫర్మేషన్ పెట్టండి అంటే ఎందుకు సపోర్ట్, దాన్ని ఎందుకు ఆపడం అనేది అసలు జనాలు కూడా నిజంగా కన్ఫ్యూజన్లో ఉన్నారు. అక్కడ ఏంటంటే ఏమీ లేదు, ఇవాళ రేపు కొన్ని కొన్ని విచిత్రమైన ఆచారాలు వస్తున్నాయి కాబట్టి అలాంటి వాటికి వీళ్ళు గురవ్వకూడదు అనేటువంటి భావనతో వాళ్ళు ఒక క్లారిటీ ఇవ్వండి.
ఓకే.
మీరు మీ షాప్ ఏంటి, యజమాని ఎవరు, మీరు పెట్టుకున్న షాప్ పేరేంటి, దీనికి యజమాని ఎవరు, ఇందులో ఏం తయారు చేస్తున్నారు ఏంటనేది ఒక క్లారిటీ ఇవ్వండి అని అడిగారని నేను విన్నాను మేబీ అది. కాబట్టి ఏంటంటే పర్టికులర్గా ఏమిటి, ఈ వివాదం రావడం వల్లే ఇది బయటకు వచ్చింది, లేకపోతే అసలు ఇంత ఇదయ్యేది కాదు.
ఓకే.
1980s నుంచి సహజంగా ఈ యొక్క యాత్ర అనేది జరుగుతుందని నేను విన్నాను యాక్చువల్గా. అంతకుముందు నుంచి ఉండేది కానీ అంత
పాపులర్ లేదు.
పాపులారిటీగా లేదు.
ఓకే.
బట్ యాక్చువల్గా ఏమిటి అంటే శివానుగ్రహం పూర్తిగా రావడానికి చేసేటువంటి ప్రక్రియ ఇది, పూర్వజన్మ కర్మ పూర్తిగా తొలగడానికి చేసే ప్రక్రియ ఇది చెప్పాలంటే.
రైట్.
అదే
ఓకే. సో అంటే ఇది ఒక్క రోజులో చేసే దీక్షనా లేకపోతే ఎలా అంటారు?
ఒక్క రోజులో అవ్వదు, అది జర్నీ, అది నడుచుకుంటూ వెళ్తారు.
జర్నీ ఎన్ని డేస్ ఉంటుంది సార్ ఇది?
అది ఒక్కొక్కరు కొంతమంది ఫాస్ట్గా వెళ్తారు, సంథింగ్ 2 days అంటారు, 3 days అంటారు, సంథింగ్ కొంతమంది ఎక్కువ రోజులు.
ఇప్పుడు కాశీలో గంగా ఘాట్స్ ఉంటాయి కదా, ఆ ఘాట్ నుంచి గుడికి ఒక 2-3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటూ ఉంటుంది.
అవును వస్తుంది. ఇంకొంతమంది ఎక్కడి నుంచో దూరం నుంచి కూడా నడుచుకుంటూ వస్తారమ్మా.
వేరే ప్రాంతాలు ఆ సరౌండింగ్స్లో వాళ్ళు కూడా వస్తూ ఉంటారు కదా.
ఆ వేరే ప్రాంతం, ఆ సరౌండింగ్స్లో వాళ్ళు వస్తున్నప్పుడు కొంచెం టైం పడుతుంది వాళ్ళకి. అట్లా
So it is not like mandatory ఇన్ని రోజులు ఇన్ని డేస్ అనేది లేదు.
ఇన్ని రోజులు ఇన్ని రోజులు లేదు, వాళ్ళు వెళ్ళి తీసుకొచ్చి వేయడమే అంతవరకే.
వాళ్ళు ప్రారంభించి, ఎందుకంటే అది మధ్యలో ఎక్కడ దింపకూడదు, దానికి చాలా ఉన్నాయి కదా రెస్ట్రిక్షన్స్, ఫుడ్ తీసుకోకూడదు, అలా చాలా ఉన్నాయి కాబట్టి.
అవునవునవునవును. మీరు ఇక్కడ విచిత్రం ఏంటంటే మహాశివుణ్ణి తలుచుకుంటూ వెళ్ళిపోతే వాళ్ళకి ఆయాసం రాదమ్మా. మీరు గమనించండి, అంటే నేను గమనించాను కదా, తిరుపతి మెట్లు ఎప్పుడైనా ఎక్కెళ్ళారా మీరు?
సార్ వెళ్ళాను.
నామస్మరణ చేసుకుంటూ వెళ్ళిపోతే అసలు ఎన్ని మెట్లు ఎక్కాము, ఎక్కడికి వెళ్ళిపోయాము అర్థం కాదు.
అవును,
అలాగే కాకుండా అమ్మో ఇన్ని మెట్లు ఉన్నాయి, ఇన్ని మెట్లు ఎక్కాలి అని మన మైండ్కి వచ్చిందనుకోండి ఎక్కలేం,
అది ఇంకా భారంగా అనిపిస్తూ ఉంటుంది.
భారంగా అనిపిస్తుంది. అలాగే అయ్యప్ప స్వామికి వెళ్ళినప్పుడు కూడా నేను కొండెక్కినప్పుడు చూశాను, స్వామివారిని తలుచుకుంటూ వెళ్ళిపోతే ఎక్కిపోతాం. చాలా ఇదిగా ఉంటుందమ్మా అయ్యప్ప స్వామిది కూడా, చాలా చాలా కష్టంగా ఉంటుంది.
అవును సార్, చాలా కష్టమని విన్నాను.
అలా కాకుండా స్వామిని తలుచుకుంటూ వెళ్ళిపోతే చాలా ఈజీగా ఉంటుంది. ఇంకొక రెండు విషయాల్లో కామన్గా నేను చూసిన అర్థమైన విషయం ఏం చెప్పమంటారా, ఇంత ఒళ్ళు శ్రమించినట్టుగా ఉంటుంది ఎక్కినంతసేపు.
అవును.
అక్కడికి వెళ్ళి లోపలికి వెళ్ళి ఇలా చూడగానే అన్నీ మాయమైపోతాయి.
అవును సార్. ఇది కూడా విన్నాను సార్.
కాళ్ళు నొప్పులు ఉండవు, కాళ్ళు మంటలు ఉండవు, బాడీ శ్రమ ఉండదు, ఏమీ ఉండదు. నేను తిరుపతికి కొండపైకి ఎక్కిన ప్రతిసారి నేను ఇది గమనించాను. నడుచుకుంటూ అయ్యప్ప స్వామిది నడుచుకుంటూ పైకి వెళ్ళిన ప్రతిసారి నేను గమనించాను. గమనించడం, ఆశ్చర్యపోవడం, అయ్యో భగవంతుడు లీల ఎలా ఉంటుందా అనుకోవడం. <laughs> అది
రైట్ సార్. సో చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్. కన్వర్ అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకో వాళ్ళ గుడ్ కమర్స్, బ్యాడ్ కమర్స్ చేయొచ్చు.
పరమేశ్వరుడి అనుగ్రహం కోసం ఎవరైనా చేయొచ్చు దాన్ని.
Right.
వీళ్ళు వాళ్ళని లేదు, మనం ఇవన్నీ పెట్టుకున్నాం కొత్తగా మధ్యలో, కానీ ఎవరైనా చేయొచ్చు. భక్తి ప్రధానం అక్కడ. మీ యొక్క పుణ్యము లభిస్తుంది, పాపము తొలగుతుంది దీనివల్ల.
Right sir. Thank you. Thank you so much for your valuable time.
శ్రీమాత్రే నమః.